హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారు దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. First time కానీ మన ఛానల్ కానీ చూస్తుంటే please like, share and subscribe. ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. అయోధ్య నుంచి పంపించిన అక్షింతలను జనవరి 22వ తేదీన ఎలా ఉపయోగించాలి? ఆ అక్షింతలను ఏం చేయాలి? అక్షింతలు రానివారు ఎలా పూజ చేసుకోవాలి? శ్రీరాములు ఆశీర్వాదం ఎలా పొందాలి అనే సందేహం ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇలాంటి ఆలోచనలు, సందేహాలు అన్నీ ఈ వీడియోలో మీకు తొలగిపోతాయని అనుకుంటున్నానండి. జనవరి 22వ తేదీ అయోధ్య నుంచి పంపించిన అక్షింతలను ఎలా పూజించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి, ఎప్పుడు పూజ చేయాలి అనే సందేహాలు కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరింపబడతాయి. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను మీరు ఇలా ఉపయోగించుకోవచ్చు. జనవరి 22వ తేదీన అయోధ్యలో శ్రీ బాలరాముల విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనుంది. రామమందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులు అందరినీ ఆహ్వానించారు. అలాగే సామాన్యులు అందరినీ కూడా ఈ అయోధ్యలో ప్రారంభోత్సవానికి కూడా ప్రారంభించారు. దీనిలో పాల్గొనాలి అంటే ఎందరో అయోధ్యకి వెళ్ళి వస్తూ ఉంటారు. పోలేని వారికి అయోధ్య నుంచి ఈ అక్షింతలను సమర్పించారు. ప్రతి ఒక్కరి ఇంటికి కూడా అక్షింతలు చేరేలా చేశారు. ఈ అక్షింతలను జనవరి 22వ తేదీన ఏం చెయ్యాలి, ఎలా పూజించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి అనే సందేహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. జనవరి 22వ తేదీన ఉదయం 11 గంటల నుంచి శ్రీరాముని అభిషేకం, పూజ నిర్వహించుకోవచ్చు. ఉదయం 11 గంటలకి అయోధ్యలో ప్రారంభోత్సవం జరుగుతుంది. విగ్రహ ప్రాణప్రతిష్ఠ కూడా జరుగుతుంది. అదే సమయంలో మీరు శ్రీరాముల గుడికి వెళ్ళి పూజ చేయించుకొని, అభిషేకం చేయించుకొని ఇంటికి వచ్చిన తర్వాత పసుపు నీళ్ళతో ఇల్లు మొత్తం శుభ్రం చేయండి. అదేవిధంగా ఇంట్లో పసుపు నీళ్ళను చల్లండి. చల్లిన తర్వాత శ్రీరాముల కుటుంబ సభ్యులతో ఉన్న పటం కానీ లేదా సీతారాముల పటం కానీ ఉంటే అందంగా గులాబీ పూలతో అలంకరించండి. గులాబీ పూలు అంటే సీతారాములకు ఎంతో ప్రత్యేకం. ఎంతో అందంగా శ్రీరాముల కుటుంబ సభ్యులతో ఉన్న ఫోటోని అలంకరించి తర్వాత అక్షింతలను తయారు చేసుకోవాలి. మీకు ఇచ్చిన అక్షింతలను లేదు ఇంట్లో ఇవ్వలేని వారి కూడా ఆవు నెయ్యితో ఆవు నెయ్యి అంటే ఆవు ముక్కోటి దేవతలతో సమానం. అలాంటి స్వచ్ఛమైన ఆవు నెయ్యిను మనం ఇంట్లో వండుకునే బియ్యాన్ని ఉపయోగించాలి. ఆ బియ్యం అనేటివి మెతుకులు అంటే ఆ బియ్యం ఇరిగి ఉండకూడదు. ఆ బియ్యాన్ని ఆవు నెయ్యిని పసుపును ఉపయోగించి అక్షింతలను తయారు చేయండి. అయోధ్యలో ఇచ్చిన అక్షింతలను అందులో కలపాలి. ఇలా కలిపి పెట్టుకున్న అక్షింతలను శ్రీరాముల పటం ముందు ఉంచండి. నైవేద్యంగా పప్పు కానీ లేదా ప్రసాదం ఏదో ఒకటి చేసి సమర్పించండి. తర్వాత శ్రీరాములకి పూజ అనేది మొదలుపెట్టండి. మీరు 11 తమలపాకులను తీసుకొని శ్రీరామ జయరామ అని గంధం పేస్టుతో రాయండి. ఇలా 11 తమలపాకుల మీద రాసిన తర్వాత మాలలాగా తయారు చేసి శ్రీరాముల ఫోటోకి పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత శ్రీరామ జయరామ అంటూ 108 సార్లు శ్రీరాముల గురించి జపించండి. ఇలా జపించడం వల్ల మీ మనసులో ఉన్న సంకల్పం తీరుతుంది. అలాగే కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ పూజ పూర్తి అయిన తర్వాత ఆ అక్షింతలను పూజ అయిపోయిన తర్వాత కుటుంబ సభ్యులలో ఉన్నవారు అందరూ కూడా తల మీద కొంచెం కొంచెంగా వేసుకోండి. సాయంత్రం పూట సంధ్యా సమయంలో శ్రీరాములకు మళ్ళీ పూజ చేసి తులసి కోటి దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మట్టి ప్రమిదలో వెలిగించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా గుమ్మానికి ఇరువైపులా కూడా ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఇంట్లో 2 దీపాలు శ్రీరాముల పటం ముందు వెలిగించండి. మొత్తం కూడా 5 దీపాలను వెలిగించాలి. ఈ 5 దీపాలలో వేసే నూనె ఆవు నూనె అయితే ఎంతో విశిష్టమైన ఫలితాలు కలుగుతాయి. 5 జ్యోతులు వెలిగించలేని వారు పూజ గదిలోనే ఒక మట్టి ప్రమిద తీసుకొని అందులో ఆవు నెయ్యి వేసి 5 జ్యోతులను వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత శ్రీరామ జయరామ అనుకుంటూ ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పించి మళ్ళీ ఆ అక్షింతలను కొంచెం కొంచెంగా తల మీద చల్లుకోండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో ఉన్న కలహాలు గొడవలు తొలగిపోయి అయోధ్యలో ప్రారంభమైన ప్రాణప్రతిష్ఠ పూర్తయిపోతుంది. ఇక్కడతో మీకు ఇచ్చిన అక్షింతలు కూడా పూర్తయిపోతాయి. మిగిలిన అక్షింతలను మీరు పూజ గదిలో ఉంచడం లేకపోతే బీరువాలో పెట్టుకోవడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సంపద కూడా పెరుగుతుంది. పండగలకి కానీ లేదా ఏదైనా ముఖ్యమైన సందర్భాలలో ఆ అక్షింతలతో మీరు ఉపయోగించడం వల్ల విశేషమైన అనుభూతి కలుగుతుంది. అక్షింతలను గాలికి ఉంచడం మంచిది. అదేవిధంగా ఒక బాక్స్లో పెట్టినట్లయితే బూజు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి గాలికి ఉంచేలా చూడండి. నిత్యం కూడా పరిశుభ్రంగా ఉండేలా చూడండి. అయోధ్యలో జరిగే ప్రతి ఒక్కటి ప్రారంభోత్సవానికి మీరు కూడా అర్హులు అయ్యారు అనే చెప్పవచ్చు. ఈ అయోధ్యలో జరిగే అక్షింతల గురించి మీకు ఫుల్గా తెలిసిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you.